శివుని అనేక రూపాలలో ప్రపంచానికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆచార్య స్వరూపం. మౌనమే ఉపదేశంగా చేసే పరమదేవుడు. ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి. దక్షిణ దిశలో దర్శనం ఇస్తున్నందుకే ఈ రూపానికి dakshinamurthy అనే పేరు వచ్చింది. ఆయన మాటలతో కాదు, మౌనంతోనే పరమ సత్యాన్ని బోధిస్తాడు. శిష్యులకు, ఋషులకు, దేవతలకు కూడా ఆయనే గురువు. బనియన్ చెట్టు క్రింద ఆసీనుడై యువకుడి రూపంలో ఉండి తన పాదాల వద్ద ఉన్న మహాజ్ఞానులైన శిష్యులకు మౌనంగా బోధించడం. ఈ రూపంలో ఎన్నో తత్వాలు దాగి ఉన్నాయి. చెట్టు జీవన వృక్షం అంటే జీవితం అంతా జ్ఞానంతో నిండి ఉండాలని సూచన. యువకుడి రూపం జ్ఞానానికి వయస్సు పరిమితి ఉండదని బోధన. పాదాల క్రింద ఉన్న అపస్మార పురుషుడు అజ్ఞానం అణచివేత. ఆయన హస్తముద్ర, చిన్ముద్ర జీవాత్మ, పరమాత్మ ఏకం అని వివరణ. జపమాల, గ్రంథం, ధ్యానం, విద్య, సత్యాన్వేషణ సంకేతం. dakshinamurthy కటాక్షం అజ్ఞానాంధకారాన్ని తొలగించి హృదయంలో జ్ఞాన దీపాన్ని వెలిగిస్తుంది. భక్తుడు ఒక్క అడుగు పెడితే దేవుడు 100 అడుగులు ముందుకొస్తాడంటారు. విద్యలో అడ్డంకులు తొలగిపోతాయి, ఏకాగ్రత పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం, ఆత్మ జ్ఞానం పెరుగుతాయి. భారతదేశంలోని అనేక శైవక్షేత్రాల్లో dakshinamurthy దర్శనం ఉంటుంది. ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో చిదంబరం, కాంచీపురం, తంజావూరు, శ్రీశైలం, యాదాద్రి. గర్భగుడికి వెలుపల కుడివైపున dakshinamurthy స్వామి దర్శనమిస్తారు. అక్కడ భక్తులు క్షణం ధ్యానం చేస్తే పరమశాంతి ప్రసాదమవుతుందని నమ్మకం. ప్రతి guruvaram dakshinamurthy స్తోత్రం లేదా ఓం నమః శివాయ జపం చేస్తే విద్యాభివృద్ధి, బుద్ధి, ధైర్యం, జ్ఞానం భక్తునికి ప్రసాదమవుతాయి. సంసారం అనే అంధకారంలో మార్గదర్శకుడు కావాల్సింది ఒక్కరే, జ్ఞానస్వరూపుడు, ఆది గురువు.